Box వచ్చేసి అయితే ఇగో ఈ విధంగా ఉంది. మెయిన్ వచ్చేసి అంటే బాక్స్ ప్యాకింగ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఓన్లీ మన ఓన్లీ మన సబ్స్క్రైబర్లకు వచ్చేసి ఆరు వందల రూపాయలకే మనం బాక్స్ అనేది ఇస్తున్నాం అబ్బా. బయట వచ్చేసి థౌసండ్ చిల్లర అయితే అమ్ముతారు. ఓన్లీ మన సబ్స్క్రైబర్లకు మాత్రమే ఈ బాక్స్ అనేది ఆ సిక్స్ హండ్రెడ్ లోపు అయితే ఇస్తున్నా. ఈ మెయిన్ వచ్చేసి ఎయిట్ అవర్స్ ఛార్జింగ్ అయితే రావడం జరుగుతుంది. అయితే నేను టెస్ట్ చేసిన తర్వాతనే చెప్తున్నా. నేను మినిమం వచ్చేసి ఎయిట్ అవర్స్ అయితే ఇచ్చిండు, కానీ మినిమం వచ్చేసి ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ ప్లస్ ఇది వచ్చేసి అవుట్పుట్ వచ్చేసి thirty thirty watts thirty watts output అయితే ఉంటుంది ఈ కంపెనీ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ప్లస్ బ్లూటూత్ ఎఫ్ఎం కూడా వస్తుంది ఇందులో. బ్లూటూత్ సపోర్టెడ్ ఉంది, ఎఫ్ఎం ఉంది. మళ్ళీ ప్లస్ ట్రబుల్ స్పీకర్, మళ్ళీ ప్లస్ you disc input, మళ్ళీ ప్లస్ వచ్చేసి ఎస్డి కార్డు కూడా ఇందులో సపోర్ట్ చేస్తుంది. Aux mode, aux aux mode కూడా ఇందులో సపోర్ట్ చేస్తుంది. బ్యాటరీ కూడా ఇందులో బ్యాటరీ డబుల్ బ్యాటరీ అవుతుంది అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్. దీన్ని అయితే ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. ఓన్లీ మన సబ్స్క్రైబర్లకే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తున్నా. ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఏంటంటే మెసేజ్ చేయండి, నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తా. మీ అడ్రస్ వచ్చేసి కొరియర్ ఛార్జ్ అయితే మీదే ఉంటుంది అబ్బా. ఎందుకంటే కొరియర్ ఛార్జ్ అయితే మీదే ఉంటుంది. నేను వచ్చేసి అయితే థౌజండ్కి అమ్ముతున్నా కాబట్టి వే మన ఓన్లీ మన సబ్స్క్రైబర్లకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కే అమ్ముతున్నా. సౌండ్ అయితే మస్తు అయితే బాగున్నది. నా దగ్గర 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 ఒక ఫిఫ్టీ బాక్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక యాభై యాభై అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే నాకు జల్దీ జల్దీ కింద కామెంట్స్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఒకసారి అయితే బాక్స్ అయితే ఓపెన్ చేసి మీకు అయితే సౌండ్ అయితే వినిపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్. ఓపెన్ చేయి రాజు, ఓపెన్ చేస్తుంది చూడండి మెల్లగా. బాక్స్లో కంటెంట్స్ ఏమేమి వచ్చినాయో చూద్దాం. ఇది వచ్చేసి బాక్స్, ఒక కేబుల్ కూడా ఇస్తారు దాంతో. కేబుల్ మళ్ళీ ప్లస్ బాక్స్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. మెయిన్ వచ్చేసి ఇది పవర్ బటన్, మళ్ళీ ప్లస్ ఇది వాల్యూమ్ అప్ డౌన్ బటన్, మళ్ళీ ప్లస్ ఇది ఏంటంటే mode, Bluetooth mode, aux mode, F M mode ఇది వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఏమో మెమరీ కార్డు, ఎస్డి కార్డు పెట్టుకునేది. ఇదేమో యూఎస్బి చా యూఎస్బి కేబుల్, యూఎస్బిది. ఇది వచ్చేసి ఏమో ఛార్జింగ్ కేబుల్. బాక్స్ అనేది ఈ విధంగా ఉంటుంది చూడండి. బాక్స్ అయితే ఈ విధంగా ఇక్కడ డబల్ స్పీకర్ డబల్ స్పీకర్ అయితే ఇందులో ఉంది. ఒకసారి చూడండి. ఫోన్ ఒకసారి అయితే ఆన్ చేసి చూద్దాం.
Welcome to the music world of S S Bright.
చూడండి
Bluetooth mode.
ఒకసారి అయితే దీన్ని బ్లూటూత్ నుంచి అయితే ఒకసారి అయితే ఆన్ చేసి సౌండ్ అయితే చెక్ చేద్దాం. నా దగ్గర అయితే దగ్గర దగ్గర అయితే ఒక ఫిఫ్టీ బాక్సెస్ అయితే ఉన్నాయి అబ్బా. మీరు ఎంత జల్దీ బుక్ చేసుకుంటే అంత మంచిది. ఓకేనా ఫ్రెండ్స్. అయితే మెయిన్ వచ్చేసి నేను బిజినెస్ చేస్తున్నా అని చెప్పని మీరు ఇందులో అనుకుంటారు. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కు చాలా మంది అయితే అడుగుతారు, అన్న ఏదన్నా మాకు తక్కువ లేదన్నా ప్రోడక్ట్ చూపెట్టావా అన్న అది అని చెప్పని అయితే చాలా మంది అయితే అన్నారు కాబట్టి అందుకే చూపెడుతున్నా నేను. దీని బ్లూ బ్లూటూత్ మా నేమ్ వచ్చేసి ఈ విధంగా ఈ విధంగా కనెక్ట్ చేయాలి. అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కొంతమందికి తెలియని వాళ్ళ గురించి అయితే నేను చూపెడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, కనెక్ట్ చేసి సౌండ్ అయితే తిందాం.
Connected.
Connected. నా సాంగ్స్ అయితే ఈ విధంగా నాకు, ఎందుకంటే నాకు
తెల్ల తెల్లవారంగా తెల్లవారంగా ఉయ్యాలో రామ ఉయ్యాలో, కల్లాపి జల్లు పల్లె.
సౌండ్ అయితే ఈ విధంగా వస్తుంది అబ్బా. ఏంటంటే నేను ఇప్పుడు సాంగ్ ప్లే చేసి ఫుల్ ప్లే చేసి నేను చూడొచ్చు, ఎందుకంటే నాకు కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. ఇప్పుడు ఇది ఒకవేళ పాటనే అనేది విన్నదనుకో, ఒకవేళ కాపీరైట్ క్లెయిమ్ అనేది పడుతుంది కాబట్టి నేను ఎందుకంటే సాంగ్స్ అనేది ఎక్కువ ప్లే చేస్తలేను. ఇప్పుడు ఏంటంటే నేను ఒక ఈ ఏంటంటే నేను ఒక సాంగ్ ప్లే చేయొచ్చు, ప్లే చేస్తే కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగానైతే బాక్స్ అయితే ఉంటుంది, ఈ విధంగా అయితే ఉందబ్బా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే ఎయిట్ అవర్స్ అయితే ఛార్జింగ్ బ్యాకప్ అయితే ఇచ్చిండు. దీనిలో వచ్చేసి సిక్స్ సెవెన్ అవర్స్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇది బుక్ చేసుకోండి అనుకుంటే నేను వచ్చేసి నా కింద కామెంట్ చేయండి, నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తా. ఓన్లీ సిక్స్ హండ్రెడే. మళ్ళీ ప్లస్ కొరియర్ ఛార్జ్ వచ్చేసి మీదే ఉంటుంది, కొరియర్ ఛార్జ్ అయితే మీదే ఉంటుంది. మినిమం వచ్చేసి ఒక దగ్గర దగ్గర వచ్చేసి అయితే మినిమం కార్గో అన్న, మళ్ళీ ప్లస్ మీది ఏది పోస్ట్ ఆఫీస్ అవైలబుల్ ఉన్నా, ఏది అవైలబుల్ ఉన్నా దానికైతే నేను ఏనికైతే రెడీ ఉన్నా. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ఎందుకంటే నాకు ఫస్ట్ పేమెంట్ చేయాలి, మీరు ఏంటంటే అడ్వాన్స్ పేమెంట్ చేస్తేనే నేను ఇచ్చేదైతే జరుగుతుంది, ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఏంటంటే నేను వచ్చేసి క్యాష్ కొట్టి స్క్రీన్ షాట్ పెట్టారు అనుకో, నా వాట్సాప్ నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి అనేది కొట్టేసారంటే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్ అయితే మీకు తీసుకొస్తా కాబట్టి మన ఛానల్ని మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరా అబ్బా, మీరు చేయాల్సింది ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇలాంటి ఎందుకంటే మంచి మంచి ఆఫర్, మంచి మంచి బాక్సెస్ అయితే మన దగ్గరకు వస్తాయి. మొబైల్ సంబంధించిన ప్రతి ఒక్కటైతే మనకి ఇంటికి వస్తాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.